నమస్కారం. చుక్క పొడుపు నవల మాట్లాడడానికి నాకు అవకాశం ఇచ్చిన విరసం వేదికకి thank you. నా పేరు Mercy Margaret. అంటే నన్ను మాట్లాడడానికి ఎందుకు చూస్ చేసుకున్నారో నాకు తెలీదు, కానీ ఈ నవల చదవటం మొదలుపెట్టినప్పుడు ఒక విమెన్ అంటే the transformation of a woman in every ఒక్కొక్క లేయర్లో తను ఎలాగా మారుతూ వస్తుంది అని అనేది నన్ను చాలా ఇంట్రెస్టింగ్గా తీసుకొని వెళ్ళింది చదువుతూ ఉన్నంతసేపు. ఉద్యమం అంటే శబ్దం కాదు, ఉద్యమం అంటే చలనం, చలనం అంటే మనిషి లోపల జరిగే మార్పు అని మనందరికీ తెలుసు. అయితే శాంత అనే ఒక క్యారెక్టర్ ఒంగోలులోని ఒక చిన్న పల్లెటూరు నుంచి గుంటూరు ప్రాంతానికి వచ్చి అక్కడ తన స్ట్రగుల్, అక్కడి నుంచి తనని తాను నిలదొక్కుకోవడానికి తను చేసిన స్ట్రగుల్, అక్కడి నుంచి బయట ప్రపంచాన్ని చూడటానికి అంటే ఒరిస్సా వెళ్ళడం అనేది అక్కడి నుంచి మొదలు పెడితే హైదరాబాద్ వరకు వచ్చే వరకు తన ప్రయాణం అంతా కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అన్నమాట. రైలు ఎక్కడం దగ్గర నుంచి డబ్బులు కావాల్సిన డబ్బులు గల్లపెట్టలోంచి కొట్టేయడం దగ్గర నుంచి ఇవన్నీ అంటే ఒక హ్యూమన్ యాంగిల్ ఉంటుంది అందులో. ఒక అమ్మాయి అంటే అందులో నాకు ఇంకా ఇంట్రెస్టింగ్ అనిపించింది ఏంటంటే చిన్నప్పుడు అబ్బాయిలతో ఆడుకుంటూ అంటే ఒక పల్లెటూరు నుంచి పట్టణానికి వచ్చిన క్రమంలో అంటే తను అంటే being a child to an adolescent age the transformation which is అంటే చూపించేప్పుడు అందులో రాస్తున్న ప్రతి ఒక్కటి కూడా చాలా ఇంట్రెస్టింగ్ అని అనిపిస్తుంది. అంటే చదువుకోవాలి అని తనకు లేకపోయినా చదివించాలని వాళ్ళ నాన్న ఎందుకు అనుకున్నాడు అని యాక్చువల్గా నేను చదివేటప్పుడు నేను ఆ శాంత ప్లేస్లో మా నాన్నని సేమ్ అలాగే అనిపించింది నాకు. I could relate myself. నేను రెండో క్లాస్ 2 సార్లు చదివాను. మా నాన్న నన్ను అదే స్కూల్లో వేయాలని, నేను చదివినాక కూడా మళ్ళీ నన్ను తీసుకెళ్ళి ఇంగ్లీష్ మీడియంలో సీట్ లేదంటే తెలుగు మీడియంలో అదే స్కూల్ కావాలని అందులోనే వేసాడు నన్ను. నాకు తెలియదు ఎందుకు అదే స్కూల్లో 2 సార్లు అంటే మళ్ళీ రెండో క్లాస్ 2 సార్లు చదివించడం ఎందుకు అంత మొండి పట్టుదల. నేను ఎప్పుడు తిట్టేదాన్ని, నువ్వు అనవసరంగా నేను వెనకగా అయిపోయినా నీ వల్ల అని మా నాన్నని. సేమ్ అందులో ఉండే క్యారెక్టర్ వాళ్ళ నాన్న క్యారెక్టర్ ఎట్లయితే చాలా గంభీరంగా ఉంటుందో, మా నాన్న కూడా ఇంట్లో ఉంటే మా బాబాయిలు కూడా మా ఇంటికి రారు, మా పిన్నమ్మలు కూడా మా ఇంటికి రారు, మా నాన్న మమ్మల్ని ఎవరింటికి వెళ్ళనిచ్చేవాడు. సేమ్ ఆ క్యారెక్టర్ చదువుతున్నంతసేపు నాకు మా నాన్న కనిపిస్తూ ఉన్నాడు ఆ క్యారెక్టర్లో.
భయము, మా నాన్న అట్లా కూర్చుంటే అట్లా భయపడేవాళ్ళు అనమాట. అంటే మా నాన్నని మీరు చూసుంటారు చాలామంది, ఇట్లా మీసాలు వేసుకొని ఇట్లా ఉంటాడు. చుట్టాలందరికీ కూడా ఇంకోటి ఏంటంటే ముఖం మీద తిట్టేస్తాడు, ఎవరైనా వచ్చినా కూడా వెనక ముందు ఏం ఆలోచించడు. ఆ క్యారెక్టర్ బసవయ్య క్యారెక్టర్ అంటే చూస్తున్నంతసేపు నాకు అంటే నేను అంటే చెప్పకూడదు కానీ మా నాన్న కూడా మా అమ్మని ఇబ్బంది పెట్టేప్పుడు చాలాసార్లు నేను పుస్తకంలో మా నాన్న చనిపోవాలి, మా నాన్న చనిపోవాలని రాసేదాన్ని చిన్నప్పుడు. ఒక బొమ్మ వేసి ఒక పెన్ను తీసుకొని పొడిచేదాన్ని ఇలాగా. అంటే that was the innocence, like I could relate myself to the character of Shanta. అంటే చిన్నతనంలో ఎంత మానసికంగా మనం, కానీ పెద్దగా అవుతున్నప్పుడు ఎప్పుడైతే వాళ్ళ నాన్న క్యారెక్టర్ అంటే తనకి క్యాన్సర్ వచ్చింది అంటే ఎక్కువ చుట్ట తాగొద్దు అనేటప్పుడు ఆ క్యారెక్టర్ ట్రాన్స్ఫర్మేషన్, అంటే తండ్రి తన గురించి అంత ఆలోచించాడా, తన మీద అంత ప్రేమ ఉందా లేదా, తన కథని విన్నప్పుడు తండ్రిని చూసే దృక్పథం మారుతూ ఉంటుంది అందులో ఆ క్యారెక్టర్. నేను మా నాన్న విషయంలో కూడా చిన్నప్పుడు అని పెద్దగా అయిన తర్వాత అర్థం చేసుకున్నప్పుడు నేను అంటే ఎంటైర్ ఈ నవల చదువుతున్నంతసేపు నన్ను నేను చూసుకుంటున్నాను ఆ క్యారెక్టర్స్లో. వాళ్ళ టీచర్ చెప్పినట్టు ఆమె చర్చీలకు వెళ్ళడం ఏంది, లేకపోతే పాటలు నేర్చుకోవడం ఏంటి, తర్వాత వాళ్ళ ఫ్రెండ్ అడుగుతుంది కదా నువ్వు అక్కడ వెళ్తావు ఇక్కడ వెళ్తావు అని చెప్పి ఒక సెటైర్ ఉంటుంది. ఆ తర్వాత నాకు ఇందులో ఇంకొక చోట నాకు చదివేప్పుడు ఏడ్చేశాను నేను నిజంగా, అంటే తట్టుకోలేకపోయాను. వాళ్ళ బాబాయికి ఉత్తరం రాస్తుంది శాంత. అది నిజంగా అసలు అక్కడి దాకా చదువుతూ వచ్చి ఇట్లా చదివేప్పుడు వాళ్ళ బాబాయ్ ఎలా ఉంటాడో ఆమెకి తెలీదు, ఎక్కడున్నాడో ఎటు వెళ్ళిపోయాడో తెలీదు. కానీ కథ తెలుసుకొని వెతికి తను అడ్రస్ రాసుకుని వాళ్ళ బాబాయికి ఉత్తరం వేస్తే వాళ్ళ బాబాయ్ వాళ్ళు వస్తారు. ఆయన ఒక ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకొని మరియమ్మ అనే ఆవిడతో ఊరు వదిలి వెళ్ళిపోతాడు. ఆ క్రమంలో ఆయన శాంతను అడుగుతూ ఉంటాడు, అసలు నువ్వు నాకెందుకు ఉత్తరం రాసావమ్మా, అందరూ వదిలేశారు కదా, నేను ఉన్నానో లేనో కూడా పట్టించుకోలేదు, నీకెందుకు నాకు రాయాలనిపించింది అన్న దగ్గర నేను నిజంగా నాకు ఏడుపు వచ్చేసింది. అంటే మానవ సంబంధాలు ఎంత ఇదిగా ఉంటాయి, ఆమె తెలుసుకోవాలని ఎందుకు అనిపించింది. అది చదువుతూ ఉన్నప్పుడు అంటే అంటరాని వసంతం చదివేప్పుడు ఒక యాంగిల్లో చదువుతూ ఉంటాం మనం. ఇక్కడ ఈ చుక్క పొడుపు చదివేప్పుడు నాకు ఒక స్త్రీగా తన వైపు నుంచి ప్రపంచం చెప్తూ ఉన్నప్పుడు తనకి అంటే ఎన్ని అంటే ఒక ఇంట్లో పని చేయడం ఇష్టం లేనటువంటి ఒక అమ్మాయి, ఇంట్లో ఎప్పుడు చాకిరీ చాకిరీ అని రాస్తారు కదా, నేను అది అక్కడ కనెక్ట్ అయిన ఒక చోట నేను సిక్స్త్ స్టాండర్డ్లో ఉన్నప్పుడు నేను కూడా మా అమ్మ ఊరికే అంట్లు తోమనంటే రెండు గిన్నెలు తోమి కోపం వచ్చి గట్టిగా లేసి ఇసిరి కొట్టాను నేను. నేను అంట్లు తోమడానికి పుట్టలేదని అరిచాను ఆ వయసులో. అది గుర్తొచ్చింది నాకు. అంటే నేను I without knowing ఆ చదివేప్పుడు ప్రతీది కూడా ఇది నేనేనేమో, నేనే రాసుకున్నానేమో అన్నట్టుగా అని అనిపించింది. అయితే ఈ నవల కథ ముందుకు నడిచే కొద్ది సంఘటనలన్నీ మనం చూస్తే ఈ నవలలో మనకి కులం తాలూకు లేయర్స్ కనిపిస్తాయి, పేదరికం కనిపిస్తుంది, విద్య కోసం చేసేటువంటి ఒక పోరాటం కనిపిస్తూ ఉంటుంది, కుటుంబ వ్యవస్థలో ఉండేటువంటి ఒక పేట్రియార్కీని ఎదుర్కోవడానికి ఒక అమ్మాయి ఎంతో మొండిగా ప్రయత్నం చేస్తుంది అనేది కనిపిస్తూ ఉంటుంది. అంటే మనం అనుకోవచ్చు ఇక్కడ ఎక్కడ ఇది విప్లవాత్మకంగా ఉందా నవల అని అంటే, ఈ నవల ఎక్కడ కూడా పెద్ద నినాదం చేయదు, కానీ ప్రతి చోట రాజ్యం తాలూకు వ్యవస్థ తాలూకా లక్షణాలు ఈ నవలలో మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. అయితే ఒక స్త్రీగా మనం అంటే నేను బీయింగ్ అంటే నాకు పాణి గారు ఫోన్ చేసి చెప్పేప్పుడు అప్పటి తరం మహిళని ఇప్పటి తరం మహిళగా నువ్వు ఎలా చూస్తున్నావో అది మాట్లాడు అని అన్నారు. సో నాకు ఇప్పుడు అన్ని అవకాశాలు నాకు అందుబాటులో ఉన్నాయి. నేనేమి విద్య కోసం పోరాటం చేయాల్సిన అవసరం లేదు, ఒక మారుమూల ఊరు నుంచి రావాలా అనే భయం లేదు. ఒక్కతి అంటే ఆ టైంలో ఆంధ్ర అదే విశాఖ ఉక్కుకి సంబంధించిన ఉద్యమం అప్పుడు నేను ఇమాజిన్ చేసుకుంటా ఉంటే నేను ఇప్పుడు వచ్చేప్పుడు కూడా నేను మళ్ళీ చదువుతా ఆ ప్రాంతంలో ఆ ప్లాట్ టైంలోకి వెళ్ళిపోతున్నాను నేను. ఆమె ఆ పెట్టె పట్టుకొని బంద్ అంటే ఇప్పుడు మాకు బంద్ గురించి అంత ఎక్కువ తెలీదు మా టైంలో. ఏవో స్కూల్స్ బంద్ అంటే ఇంట్లో స్కూల్కి వెళ్ళిపోయి పారిపోదాం అన్నవే తెలుసు, కానీ తను ముందు అంటే నిలబడి నినాదాలు ఇవ్వడం ఎందుకు చేసింది అనేది తన లోపల అంత స్ట్రాంగ్ రెబలియస్ ఒక క్యారెక్టర్ ఉంది, which wants to questions, who wants to question, ప్రతి దాన్ని కూడా క్వశ్చన్ చేయాలి, తెలుసుకోవాలి. అయితే ఇక్కడ ఒకటి ఏంటంటే ఆ కాలంలో ఉన్న శాంత క్యారెక్టర్ ఏదైతే ఉందో ఈ నవలలో తూర్పు పొడుపులో, ఆ క్యారెక్టర్ స్వేచ్ఛ కోసం స్ట్రగుల్ చేస్తుంది. ఆ స్వేచ్ఛను పొందడానికి ప్రతి చోట మూల్యం చెల్లిస్తూ వస్తుంది తను. ఏదో ఒకటి ఒక cost she has to pay like to get that freedom and liberty. ఇప్పుడు నా మా తరం వాళ్ళకి మాకేమీ అంత మూల్యం చెల్లించాల్సిన అవసరం లేదు. మేము స్వేచ్ఛ ఆల్రెడీ మీరు అందరు చెల్లించిన తర్వాత మేము దాన్ని ఈజీగా మేము అవైలబుల్గా ఉంది మాకు. We could talk and we could scream out for what we want. అప్పుడు అట్లా లేని కాలంలో ఆ ముందు తరంలోనే అంత ప్రోగ్రెసివ్గా ఆమె ఆలోచించడం ఏదైతే ఉందో అది నిజంగా ఆశ్చర్యంగా ఉంటుంది అనమాట. ఆ తర్వాత నాకు ఇంకా ఇందులో చదువుతా అంటే అప్పటి చారిత్రాత్మక సంఘటనలు అంటే నాకు అంత డీటెయిల్డ్గా, అంటే నేను born and brought up in Hyderabad, అంతా తెలంగాణ ప్రాంతానికి చెందిన అమ్మాయిని కాబట్టి ఇక్కడ విషయాలు వేరు. కానీ గుంటూరు చుట్టూ ఉన్న పొగాకుకి సంబంధించిన వ్యాపారం కావచ్చు, లేదు అటు ఒంగోలు నుంచి ఆ ప్రయాణానికి సంబంధించింది కూడా ప్రతీది కూడా మేడం చాలా డీటెయిల్డ్గా ఇందులోకి తీసుకొచ్చినట్టు మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇందులో శాంత మనకి ఒక నాయకి అంటే ఇందులో ఒక ప్రొటగనిస్ట్ క్యారెక్టర్ లాగానే కాదు, but she stands as a question in every ప్రతి చోట ఒక ప్రశ్న లాగానే మనకి కనిపిస్తూ ఉంటుంది. అది విముక్తి కోసం కావచ్చు, లేదా తన స్వప్నాలని సాధించుకోవాలి అనే దాని గురించి కావచ్చు, లేదా ఒక ప్రమాదం ఉంది అని అందులో చెప్తున్నప్పుడు కూడా అవగాహన ఏదైతే ఉందో అవగాహన గురించి ప్రయత్నం చేస్తున్న ప్రతిసారి కూడా ఆమెకు అక్కడ ఉపశమనం దొరుకుతుందో లేదో తర్వాత సంగతి, కానీ అది ఆ క్యారెక్టర్లో చాలాసార్లు తనకు అది భారమే అవుతూ వస్తుంటుంది. ఇది చదువుకోవడం ఎంత నేర్పిస్తుందో చదువుతో పాటు బాధ్యత కూడా పెరుగుతూ ఉంటుంది. చదువుకోకపోతే అంత స్ట్రగుల్ అవ్వాల్సిన అవసరం లేదు ఆ క్యారెక్టర్కి. సో చదువుతో పాటు అవేర్నెస్ వస్తున్నప్పుడు ఎందుకు ఇది అన్నప్పుడు ఆ క్వశ్చన్తో పాటు వచ్చే భారం కూడా ఆ క్యారెక్టర్ని సప్రెస్ చేస్తూ వస్తుంది. సో ఒక మొదటి తరం అమ్మాయిగా, ఆ ఊర్లోనే ఫస్ట్ చదువుకున్నటువంటి ఒక మహిళగా, స్త్రీ అయితే పురుషుడు అంటే ఆ ఊర్లోనే ఒక ఫస్ట్ ఎడ్యుకేటెడ్ ఉమెన్గా ముందుకు వచ్చినప్పుడు ఆ క్యారెక్టర్ తీసుకుని మోస్తున్న భారం చాలా ఎక్కువ. ఆ క్యారెక్టర్ ఎంత మొండిదంటే వాళ్ళ నాన్నతో కూడా అసలు మాట్లాడాలి అంటే అంత స్టబర్న్ క్యారెక్టర్. ఆ క్యారెక్టర్ ఇందులో ఉన్న ఈ శాంత క్యారెక్టర్ తనని తాను తెలుసుకుంటూ విప్లవం వైపుకు ఆకర్షింపబడేటువంటి ఒక క్రమం ఉంటుంది కదా. అది ఇప్పుడున్న ప్రతి అంటే ఒక అమ్మాయి చదివేటప్పుడు అది చూసుకుంటే సేమ్ అరే అంటే ఆ కాలంలో అలా ఉండినా కూడా ఈ కాలంలో వాటికి ఏమీ డిఫరెన్స్ ఎక్కువ ఏం కనపడదు. ఇప్పుడు if a women questioning in a home అంటే ఒక ఇంట్లో ఒక అమ్మాయి ప్రశ్నిస్తుంది ఇప్పుడు అని అంటే అప్పుడు ప్రేమ గురించి యుద్ధం జరిగింది ఏదైతే ఇప్పుడు కూడా అలాంటిదే జరుగుతుంది, ఏం మార్పు లేదు. కులం తాలూకు క్వశ్చన్స్ కూడా అలాగే అప్పుడు ఎలా ఉన్నాయో ఇప్పుడు కూడా ఏం చేంజెస్ లేవు. ఆర్థిక పరమైన మార్పులు అక్కడక్కడ మనకి అంటే చాలా అడ్వాన్స్డ్గా మనం మారినప్పటికీ, టెక్నాలజీ పరంగా మారినప్పటికీ కూడా శాంత క్యారెక్టర్ అప్పుడు విమెన్ని ఎట్లయితే రిప్రజెంట్ చేస్తూ తెలుసుకుంటూ తనని తాను ముందుకు, ఇది అన్నాం కదా, యుద్ధం అంటే కేవలం నినాదాలు ఇవ్వడం, శబ్దం చేయడమే కాదు, అదొక చలనం, ఒక ట్రాన్స్ఫర్మేషన్. సో ఈ క్యారెక్టర్ కూడా ప్రతి చోట అలాగా ట్రాన్స్ఫార్మ్ అవుతూనే ఉంటుంది అనమాట. సో తిరగబడే ఇందులో ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఈ శాంత క్యారెక్టర్ తిరగబడవచ్చు కదా, ఎందుకు తిరగబడటం లేదు?
తిరగబడటానికి కావలసినంత, అంటే నేను ఇది ఫస్ట్ పార్టే కాబట్టి అందులో శాంతకి అంత పొటెన్షియల్, అంటే coming from a very poor background ఒకటి, రెండు గైడెన్స్ లేకపోవడం, మూడోది వనరులు లేకపోవడం, నాలుగోది తనకి అంటే తనే తన నిర్ణయాలు తనే చేసుకోవాల్సిన పరిస్థితుల్లో తనని తాను పుష్ చేసుకునేటువంటి ఒక వాతావరణంలో తనని తాను ఎలా నిలబెట్టుకుంటుంది అనేది కూడా ఇక్కడ అవన్నీ పరిస్థితులు తను తిరగబడ్డది, ఆలోచిస్తుంటుంది. తన అవగాహనలోకి తను తీసుకొని తన వాతావరణాన్ని, తన ప్రపంచాన్ని మార్చుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది అనమాట. సో ఈ నవల ఇప్పుడు ఎందుకు మనం చదువుతున్నాము అని అంటే, చదివేప్పుడు బాధ మనకి ఫస్ట్ కలుగుతుంది, తర్వాత అందులో శాంతకి ఏదైతే అవగాహన గురించి ప్రయత్నం చేస్తుందో అవగాహన ఎరుక చదువుతున్న పాఠకుడికి కూడా మనకి కలిగిస్తూ ఉంటుంది. అక్కడి నుంచి ఇది కేవలం విజయం కోసమే రాశారా ఈ నవల అని అంటే కాదు. ఇది ఒక వ్యక్తి ఒక సమాజంలో ఒక కుటుంబ పరిస్థితుల్లో నుంచి ఒక రాజకీయ కేంద్రంగా చూసినప్పుడు ఆ పరిస్థితులు రాజ్యం కుటుంబం లోపల కూడా ఎలాంటి వేర్పాటుని ఎలాంటి లేయర్స్కి విడగొడుతుంది అనేది మనకి చూపిస్తుంది. సో చివరిగా శాంత మనకి ఆదర్శమేం కాదు, ఆమె మనకి అంత తన సౌకర్యవంతమైన జీవితం కూడా ఈ నవల ద్వారా చూపించదు. కానీ శాంత క్యారెక్టర్ మనల్ని ఓదారుస్తుంది. ఎలా ఓదారుస్తుంది అని అంటే మన అవగాహన, మన ఎరుక, మనల్ని మనం అవగాహన చేసుకుంటూ ఒక నిర్ణయం వైపు తీసుకొని వెళ్తున్నప్పుడు మనం ఆ ప్రశ్నల్ని ఛేదించుకుంటూ ఒక స్వేచ్ఛ వైపుకే ముందుకు వెళ్తాం. ప్రశ్నించకపోతే ఆ స్వేచ్ఛ ఉండదు, అవగాహన లేకపోతే స్వేచ్ఛ ఉండదు. అవగాహన కోసం చాలా వదులుకోవాల్సి వచ్చినా కూడా అవి వదిలించుకుంటూ ఒక విప్లవం వైపుకు రావాలన్నా, ఒక స్వేచ్ఛ వైపుకు మరల్చబడాలన్నా, సో ఆ అవగాహనకి తను ఇచ్చే ఆ స్ట్రగుల్, ఆ మూల్యం ఎంతో ఇంపార్టెంట్ అని మనకి ఈ తూర్పు పొడుపు అనే కథ తెలియజేస్తుంది. సో సారీ, చుక్క పొడుపు అనే నవల మనకి తెలియజేస్తుంది. Thank you so much ఈ టైం ఇచ్చిన.